హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవి. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి, నన్ను ఎవరో చిట్టుముత్యాల రైస్తో రొయ్యల బిర్యానీ పెట్టమన్నారు. కానీ అన్నీ కలిపి మిక్స్డ్ బిర్యానీ పెడుతున్నాను. మటను, చికెను, రొయ్యలు. చూద్దామండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చిట్టుముత్యాల రైస్ అంటేనే చాలా టేస్ట్ అండి. ఆ ఫ్లేవరు, అది స్మెల్ అసలు నోట్లో పెట్టుకుంటేనే చాలా ఎమ్మీగా ఉంటుంది. చూద్దామండి చేసి. కేజీ రైస్ కండి మొత్తం మటను, చికెను మటను చికెను రొయ్యలు కలిపి ఒక కేజీ తీసుకున్నాను నేను మొత్తం టోటల్ కేజీ రైస్కి. అంటే మనం పిల్లలు ఎవరైనా ముక్కలు అవి ఎక్కువ తింటా అనుకుంటుందని ఇంకా తక్కువ పావు కిలో పావు కిలో పావు కిలో వేసుకోవచ్చు మీరు, అలా కూడా చేసుకోవచ్చు. పావు కిలో మటను, పావు కిలో చికెను, పావు కిలో రొయ్యలు అలా వేసుకోవచ్చు. కానీ నేను మొత్తం టోటల్ కేజీ రైస్కి కేజీ అంటే ఎక్కువ ఉండాలని ముక్కలు చేస్తున్నానండి. మీకు ఎంత ఇష్టం లేకపోతే పావు కిలో మటను, పావు కిలో చికెను, పావు కిలో రొయ్యలు కేజీకి సరిపోతాయి. ఓ పావు కిలో తగ్గించుకుని, నేనంటే కొంచెం అన్నీ ఎక్కువ ఉండాలి, క్వాంటిటీ బాగుంటుంది కదా రొయ్యలు అయ్యనని చెప్తున్నానండి. సరే, ఇదిగోండి కారం, ఉప్పు, పసుపు, ఒక పెద్ద ఉల్లిపాయ అండి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆరేడు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒకటి. ఇదేమో కర్రీ మనం ముందు వండుతాం కదా దానికండి ఎల్లుల్లిపాయ, అల్లం, మసాలా పొడి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, మొత్తం అల్లం కర్రీలో వేసేస్తున్నానండి. ఇంక బిర్యానీలోకి అదే మనం వేసేసుకుంటాం కాబట్టి ఎల్లుల్లిపాయ. ఇంక మీ బిర్యానీలో వేయక్కర్లేదు, ఇదే మనం అందులో వేసేస్తాం కాబట్టి సరిపోతుంది. గ్యాస్ వెలిగించుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే ఆయిల్ వేసుకోండి. కానీ మటన్ వేసి రోటికి కొంచెం ఇది వేసి రోటికి చాలా బాగుంటుందండి నెయ్యి. నెయ్యిలో మనం కూరకు సరిపడి ఆయిల్ కూడా వేసుకోండి. మరీ ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే బిర్యానీలో వేస్తాం కదా. మీడియంగా మనకు అది ఎంతవరకు కావాలో అంత వేసుకోండి. ఇందులో గరం మసాలా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి, అంటే ఏంటంటే కర్రీకి చాలా ఫ్లేవర్ వస్తుంది. అన్నీ వేసి వండుతున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మసాలా పొడి వేసినా కూడా దీని ఫ్లేవర్ రైస్ కూడా బాగా పడుతుంది. ఒక మూడు నాలుగు లవంగాలు వేసుకోండి, చిన్న స్టార్ సగం వేసుకోండి, ఒకటి వేసుకున్నా పర్వాలేదు. చిన్న దాల్చిన చెక్క వేసుకోండి, రెండు మూడు యాలకులు వేసుకోండి, రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి, ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. ఇందులోనే మనం మిక్సీ పట్టి ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పట్టాం కదా, అది ఇందులో వేసేసుకోండి.
వేగుతున్నప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి కర్రీకి సరిపడి. మనం మూడు మిక్స్ చేస్తున్నాం కాబట్టి చూసుకుని కర్రీకి సరిపడి వేసుకోండి. సాల్టు, పసుపు, ఒక స్పూన్ కారం, టూ స్పూన్స్ వేసుకోండి. అంటే టేబుల్ స్పూన్ అయితే చిన్నదైతే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటి వేసుకోండి, ఇలాంటిది అయితే రెండు వేసుకోండి. మన చిట్టి ముత్యాల రైస్ బిర్యానీకి ముందు ఈ కూర ప్రిపేర్ చేస్తున్నామండి. అదేంటంటే మటను మన గమ్మున ఉడకదు, డైరెక్ట్గా వేసేసుకోవడానికి. మనం చికెను మటను రెండు కలిపి ఒక రెండు మూడు విజిల్లు వేయించేసుకుంటే మనకి బిర్యానీలో చాలా ఈజీగా కుక్ అవుతుంది. అందుకని ఈ మనకి గ్రేవీతో వండుకున్న టేస్ట్ వేరు అసలు. మామూలుగా ఉల్లిపాయల్లో వేగించేసి మసాలా పొడి వేసేస్తే అది మెత్త మెత్త అదే మన సప్ప సప్పగా ఉంటుందండి మటన్ అయినా చికెన్ అయినా. ఇలా డైరెక్ట్గా కుక్ చేసుకుంటే మన కర్రీలో చాలా టేస్ట్గా ఉంటుంది. శుభ్రంగా వాష్ చేసేసుకుని మీరు మటన్ అయ్యిని చికెన్ కూడా వేసేసుకోండి. మటన్ వేసిన వెంటనే రొయ్యలు కూడా వేసేసుకుని ఒక స్పూన్ ధనియాల పొడి, ఇలాంటి స్పూన్తో ఒక స్పూన్ ధనియాల పొడి. మనకు బిర్యానీలో ఎలాగ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా పొడి అండి ఇది, హాఫ్ వేసుకోండి. అంటే ఆల్రెడీ మనం అందులో మసాలాలన్నీ వేసాం కాబట్టి హాఫ్ చాలు, మళ్ళీ మనం అందులో వేస్తాం కాబట్టి సరిపోతుంది. చూసారు కదండి, అలా బాగా మగ్గినట్టు మనకు వాటర్ అలా పొంగినట్టు అలా తెలుస్తుంది. ఇప్పుడు వాటర్ పోసుకుంటే ఇది చూసారు కదా మగ్గింది ముక్క. ఆ టైంలో మనం వాటర్ పోసుకుందాం, పచ్చివాసన అంతా పోతుంది. వాటర్ పోసి విజిల్ పెట్టి నాలుగు మూడు విజిల్లు వేయించుకుంటే మటన్ గురించి, చికెన్ అయితే రెండు మూడు విజిల్లు చాలండి, ఒక నాలుగు విజిల్లు మూడు విజిల్లు వేయించుకుంటే అప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ చూపిస్తాం. కర్రీ ఉడకటానికి సరిపడి వాటరే మాత్రమే పోయింది, ఎందుకంటే బాగా ఎక్కువ వాటర్ పోసేసి మళ్ళీ తిరిగి మనం బిర్యానీలోనే పోయవలసి వస్తుంది. అందుకని చూసుకుని మనం ముక్క ఉడకటానికి సరిపడి వాటర్ పోసి మూత పెట్టేయండి.
విజిల్ పెట్టేసి నాలుగు విజిల్లు వేసేసిన తర్వాత అప్పుడు వచ్చి మీకు బిర్యానీ చూపిస్తాను. ఉడికిపోయిందండి చూడండి. మీకు వాటర్ ఉంది, కొంచెం ఎగురుచుకుని ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే మనం బిర్యానీలో వేసేసుకోవచ్చు. ఎలాగ మనకు బిర్యానీ వాటర్ కావాలి కాబట్టి దాంట్లో వేసేసుకోవచ్చు. ముక్కు ఉడికిపోయిందండి, మెత్తగానే వేడిగా ఉంది. అదిగో ముక్కు ఉడికిపోయింది. వాటర్ అందులో పోసేసుకోవచ్చు. ఇది గిన్నెలోకి తీసేసుకుని బిర్యానీ ప్రాసెస్ మొదలుపెట్టారు. నాలుగు విజిల్లు ఏం చేసాము, చక్కగా ఇలా ఉడికిపోయింది. కానీ కొంచెం వాటర్ ఉంటుందండి, ఇది వేస్ట్ అవ్వదు. చాలా ఫ్లేవర్గా స్మెల్ అయితే ఏంటి, టేస్ట్ అయితే మేము చూసాము, చాలా బాగుంది. ఇదే మనం వాటర్ కొలుసుకుంటాం కదా, ఏ గ్లాస్తో అయితే పోస్తున్నామో ఆ గ్లాస్తో కొలుసుకుంటాం కదా, దాన్ని మనం అందులో వాటర్ తగ్గించి ఈ వాటర్ కొలిసి పోసుకుంటే బిర్యానీలో ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగోనండి, నేను కేజీ బియ్యం తీసుకున్నాను కదా, శుభ్రంగా వాష్ చేసేసాను. అసలు కంటికే కనిపించట్లేదు. వీటిని జీరా రైస్ కూడా అంటారు, చిట్టి ముత్యాల రైస్ అని దీని పేరు, కానీ జీరా రైస్లా జీరా రైస్ కూడా అంటారు. ఎందుకంటే అంత చిన్నగా, జీలకర్ర కంటే చిన్నగా ఉంటుంది. జీలకర్ర ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది, దానికంటే చిన్నగా ఉంటుంది. అసలు ఎంత చిన్నగా ఉందో చూడండి బియ్యపు గింజ. ఇది శుభ్రంగా కడిగేసి కేజీ బియ్యానికి వాష్ చేసుకున్నాను నేను. అలాగే మరి పక్కన పెట్టుకుని ఇది కూడా పక్కన పెట్టేసుకుని బిర్యానీకి ప్రిపేర్ చేసేసుకుందాం. కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఏ బిర్యానీకైనా నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ ఏమొద్దు, ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. మనం బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అది కాగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్నాం కదా, ఒక మీడియం ఈ సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఆరు చెప్పాను కదా మీకు ముందు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసుకోండి. ఉల్లిపాయలు ఎంత ఏగితే అంత టేస్ట్ అండి బిర్యానీకి. మరీని అది ఇంచక గోల్డెన్ బ్రౌన్ వచ్చి కొద్ది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎంత ఏగితే అంత టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ ఏగిపోయిందండి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇదంతా ఏగిపోయిందండి. చికెను మటను రొయ్యలు ఉన్నాయి కదా, ఆ కర్రీని ఇందులో వేసేసుకుందాం.
ఇది మా ఇది ఆయిల్లో ఎక్కువైందండి. నాకు ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు రైసు కొలుసుకున్నాను నేను. నాలుగు గ్లాసులు రైసు అంటే కేజీ కదా, నాలుగు గ్లాసులు రైసు. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోయాలండి, అంటే ఎనిమిది గ్లాసులు వాటర్. ఈ రైస్ని ఇందులో వేసేసుకుని ఇందులోనే సాల్ట్ మనకి ఎంత సరిపోతుంది సాల్ట్ అంటే ఆల్రెడీ ఆ వాటర్లో ఉంటుంది, చూసుకుని మీరు ఇది రైస్కి సరిపడి చూసుకుని వేసుకోండి. కర్రీలో ఆల్రెడీ సరిపోయింది, ఆ రైస్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి, వాటర్లో కూడా రై సాల్ట్ ఉంటుంది కాబట్టి మీకు సరిపోతుంది. సాల్ట్ వేసాను. మనం ఆల్రెడీ మసాలాలు అన్నీ వేసాం కదండి కర్రీలో. ఒక టేబుల్ స్పూన్, ఇలాంటి టేబుల్ స్పూన్ దీనికి సరిపోతుంది. మరీ ఎక్కువైపోయినా మనకి బాగుండదు. చూసారు కదా టేబుల్ స్పూను దీన్ని వేసుకోండి. కొంచెం ఎక్కువ తింటే ఇంకో అర అర టేబుల్ స్పూను అలా వేసుకోండి. బాగా ఎక్కువ తింటే రెండు వేసుకోండి, కానీ మీడియంగా సరిపోతుంది కరెక్ట్గా. కారం వేసుకోండి. రైస్కి పట్టాలి కదా, కూరలో వేసినా రైస్కి పట్టాలి కాబట్టి టూ స్పూన్స్ కారం వేసుకోండి. ఇది ఎక్కువ కారం ఉండదండి, మీకు కారం ఉన్న కారం అయితే ఒక స్పూన్ వేసుకోండి. పసుపు ఆల్రెడీ మనం ధనియాల పొడి, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసేసాం కాబట్టి ఇంకా ఏమి వేయక్కర్లేదు. మగ్గిందండి, అదే వేగటం అయింది చూసారు కదా. దీంట్లో నాకు ఇది ఒక గ్లాసు, రెండు గ్లాసులు వాటర్ ఉంది. ఇది చేరువ అందులో పోసేస్తున్నాను. గ్లాస్కి రెండు గ్లాసులు అంటే ఎనిమిది గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అది రెండు కదా, మీకు గ్లాస్కి రెండు గ్లాసులు కదండి, ఎనిమిది గ్లాసులు పోసుకోండి. మామూలుగా అలా కూడా అంత కొంచెం ఇష్టం ఉండదు అనుకుంటే ఒక అర గ్లాస్ తగ్గించుకోండి. అంతేగాని ఈ రైస్ అయితే మీకు ఎప్పటికీ గొమ్ములు శివుడిపోటాలు ఉండవు. మీకు బాస్మతిని ఇది అయితే గొమ్ములు శివుడిపోతుందండి, కొంచెం వాటర్ ఎక్కువైనా ఇది అబ్జర్వ్ చేసేసుకుంటుంది, అంతలా సిగుడిపోదు. రైస్ కొంచెం గట్టిగా ఉంటుంది. మీరు వాటర్ ఇప్పుడే సాల్ట్ అంతా చెక్ చేసేసుకుని, నాకు కొంచెం పడుతుంది అనిపిస్తుందండి. సాల్ట్ మనం చెక్ చేసుకుని, నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పాను కదండి, చాలా లేదు నాకు కొంచెం తక్కువైంది. కొంచెం మీకు ఉప్పగా ఉండాలి వాటర్, అంటే ఎక్కువ కాదు, మీరు ఆల్రెడీ కూరలో వేసారు కాబట్టి మనకు సరిపడి కొంచెం లైట్గా ఉప్పుగా ఉంటే చాలు వాటర్ అంతే.
మనం విజిల్ పెట్టేసుకుని త్రీ విజిల్స్ వేయించేసి కట్టేద్దామండి. ఇలా ఉండాలి కలరు, అప్పుడే బాగుంటుంది బిర్యానీ. ఇలా విజిల్ పెట్టేసుకుని ఉప్పు అవి చూసుకుని అండి, ముందే ఉప్పు చూసుకోవాలి. కొంచెం సాల్ట్ కొద్దిగా ఉప్పుగా ఉండాలి, ఎక్కువ కాదు. పెట్టేసుకుని మనం విజిల్ పెట్టేసుకుని త్రీ విజిల్స్ వేయించేసి వెంటనే కట్టేయండి. ఎక్కువసేపు ఉంచకూడదు, స్టీల్ కుక్కర్ కదా. టూ లేకపోతే త్రీ అంతే, అంతకుమించి వెంట వెంటనే వేసిన వెంటనే కట్టేయాలి. ఫోర్ విజిల్ సిమ్లో పెట్టడం ఇవి చేస్తే అడుగులు మాడిపోతుంది స్టీల్ కుక్కర్ మూల. మామూలు కుక్కర్ అయితే పర్వాలేదు. ఒక రొయ్యలు వేసుకుని చిట్టి ముత్యాలతో చేసుకుంటేనే టేస్ట్ అమోఘం. ఇంకా చికెన్తో చేసుకున్నా అలాగే ఉంటుంది. అదే మూడు కలిపి చేస్తే ఎంత టేస్ట్ ఉంటుంది మీకు తెలుసు కదా, అలాగే ఉంటుంది ఇది కూడా. చూసారు కదా, చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా పదును అన్నీ సరిపోయినాయండి, చివిడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఆయిల్ అన్నీ సరిపోయినాయి. సాల్ట్, మసాలా పొడి అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. డిష్లోకి సర్వ్ చేసేసుకుందాం. బిర్యానీ అన్న తర్వాత రైతా అందరికీ ఇష్టం కదా, అదే పెరుగు చట్నీ అంటారు కదా, మీకు అది కూడా చూపిస్తాను. కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా టమోటా, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్. మీ రుచికి సరిపడి సాల్ట్ వేసుకోండి. ఇలా కలిపేసుకోండి. బిర్యానీకి ఉల్లిపాయ, సైడ్ ఉల్లిపాయ, ఇటు పెరుగు చట్నీ వేసి తింటే చాలా బాగుంటుంది. మిక్స్డ్ బిర్యానీ చిట్టి ముత్యాల రైస్తో మిక్స్డ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. రాజుల బిర్యానీ కావాలి, రాజుల బిర్యానీ కావాలి అన్నారు కదా, ఇది మేము కూడా రాజులమేనండి. మీరు చాలాసార్లు అడిగారు, చాలామంది నేను మెన్షన్ చేయలేదు బాగోదేమో అని. మేము రాజులమేనండి, నేను చేసింది కూడా రాజుల బిర్యానీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు తెలుసు కదా, చూస్తేనే ఎంత బాగుంటే తింటే ఎంత బాగుంటుంది. అందరూ మిక్స్డ్ బిర్యానీ మనం మామూలుగా కూడా ఆర్డర్ పెట్టుకున్నా మిక్స్డ్ బిర్యానీ పెట్టుకుంటాం, అది కూడా మీకు తెలుసు. సింగిల్ సింగిల్ పెట్టుకుంటూ ఉంటాం, బాగా తినాలనిపించినప్పుడు మిక్స్డ్ బిర్యానీ పెట్టుకుంటాం. అలాగే మీరు అలా చే కష్టపడక్కర్లేకుండా ఇవన్నీ తెచ్చుకుని చిటికలో చేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మీకు తిని చూపించాలి కదా, తిని చూపించే టైం వచ్చిందండి. బిర్యానీ, ఉల్లిపాయ ఇవన్నీ ఉంటేనే బాగుంటుంది కదా మరి. పెరుగు చట్నీ ఇవన్నిటితో తింటేనే చాలా బాగుంటుంది. ఇలా తిని అలా ఇలా పెరుగు చట్నీ కలుపుకుని పెరుగు చట్నీతోటి కాంబినేషన్లో ఎలా చెప్పను. రండి రండి రండి. దీనికి ఎవరి పేరు పెట్టారో కానీ చిట్టు ముత్యాలని. చిట్టు ముత్యాల కంటే చిన్నగా ఉన్నాయి. టేస్ట్ కూడా ముత్యాలు ఎంత అందంగా ఉంటాయో టేస్ట్ దీనికి అంత అమోఘంగా ఉంది. ఇంక చెప్పడానికి ఏం లేదు, చాలా బాగుంది. ఇది తింటా ఉంటే ప్రతి మెతుకులో మనకి ఆస్వాదించే టేస్ట్ అలా అనిపిస్తుంది. చిట్టు ముత్యాల రైస్ ఎప్పుడు బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మళ్ళీ మళ్ళీ కొన్ని వీడియోస్తో మళ్ళీ వస్తాను. బాయ్.